పాటించట్లేదు. కంటికి కన్ను పంటికి పని, ఇతరులకు తీర్పు తీర్చడానికి పనికొచ్చింది కానీ తమ వైపు చూసుకోవడానికి పనికి రాలేదు. అందుకనే దేవుడు ఏం చేశాడు? మోమాటం లేదు. అయ్యో నా బిడ్డలు కదా, ఏమన్నా అనుకుంటారేమో, వీళ్ళని చంపితే ఎట్టా, నా పేరు చెడిపోద్దేమో, యెహోవా దేవుడు వీళ్ళ ప్రజల్ని ఆయనే చంపుకున్నాడు. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కనపడుతున్నాయి కదా, యెహోవా దేవుడు ఒక శాడిస్టు. నో, నువ్వేమనుకున్నా డాక్ట్రిన్ will not change. పైన ఆకాశము కింద భూమి గతించినను నా మాటలు ఎన్నటికి. నువ్వు పాపివంటే పాపివే, నువ్వు బాధపడు, లేకపోతే రెక్టిఫై చేసుకో. మోమాటమే లేదు. నువ్వు మంచోడివి, నీకు ఆశీర్వాదాలు వస్తాయి, వస్తాయేమో ఆశీర్వాదాలు. లంచాలు తీసుకునేవాడికి కూడా ఆశీర్వాదాలు వస్తాయి. కనుక we must be very careful about our Christian life in the New Testament.